సాలూరు శ్రీ సామాలమ్మకు నమస్కరిస్తూ అందరికీ నమస్కారం. ఈ వీడియో శ్యామలమ్మ నామాలే సామాలమ్మ నామాలు షోడశ నామములు చదువుతున్నాను. శ్రీ సంగీత యోగిన్యై నమః, శ్రీ సామాయై నమః, శ్రీ శ్యామలాయై నమః, శ్రీమాత్ర నాయికాయై నమః, శ్రీ మంత్రిణ్యై నమః, ఓం నచివేశాత్యై నమః, శ్రీ ప్రధాన శ్యాం నమః, శ్రీ సుఖప్రియాయ నమః, శ్రీ వీణావత్యై నమః, శ్రీ వైణిక్యాయ నమః, శ్రీ ముద్రిణ్యై నమః, శ్రీ ప్రియప్రియాయ నమః, శ్రీ నీవలు ప్రియాయ నమః, శ్రీ కదంబ్యై నమః, శ్రీ కదంబవాసిన్యై నమః, శ్రీ సదావదాయై నమః. ఈ నామాల యొక్క వివరణతో పెద్ద వీడియో చేయబోతున్నాను. బహుశా 2 రోజులు పట్టచ్చు. అంతవరకు వేచి ఉండండి. ఇందులో తప్పులుంటే క్షమించండి.